So hello everyone, welcome back to our channel. This is Ganesh. So అయితే ఈరోజు వీడియోలో సో మన పిల్లలకి మంచి ఫ్యూచర్ ఇవ్వాలి అంటే సో వాళ్ళకి 6th class నుంచి ఎటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయిస్తే వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఇచ్చే వాళ్ళం అవుతామా అనేది ఈరోజు వీడియోలో తెలియజేస్తానండి. అయితే మొదటిగా సో నేను చెప్పే ప్రతి విషయాన్ని కూడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. అయితే సో మనం ఎటువంటి ఆఫీసర్ స్థాయి ఉద్యోగాలు చూసుకున్నా అది పబ్లిక్ సెక్టర్ అయినా అవ్వచ్చు, ప్రైవేట్ సెక్టర్ అయినా అవ్వచ్చు. సో ఆ ఉద్యోగాలకు ఉండే రెస్పెక్ట్ అనేది మీ అందరికీ ఆల్రెడీ తెలుసు. ఫర్ ఎగ్జాంపుల్ ఒకసారి వీడియోలో చూస్తే సో ఒక డిఫెన్స్ ఆఫీసర్ అయినా, ఆర్మీ అయినా, నేవీ అయినా, ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్ అయినా, సో అదేవిధంగా ఒక ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ అయినా, లేదు అనుకుంటే మీరు రైల్వే డిపార్ట్మెంట్స్లో వర్క్ చేసే వాళ్ళైతే రైల్వేస్లో జనరల్ మేనేజర్, మేనేజర్ స్థాయి అధికారులు అయినా సరే, లేదా బ్యాంకింగ్ సెక్టార్లో అయినా సరే, సో అలా ఎనీ పబ్లిక్ ఓకే ఎటువంటి గవర్నమెంట్ ఉద్యోగం అయినా సరే ఆఫీసర్ స్థాయి అధికారులకు ఉండే రెస్పెక్ట్ అనేది వేరు, నార్మల్గా ఉండే రిమైనింగ్ వర్కర్స్కు ఉండే రెస్పెక్ట్ అనేది వేరు. అయితే మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఎటువంటి ఉద్యోగాల్లో అయినా సరే, అది ఆర్మీ అవ్వచ్చు, నేవీ అవ్వచ్చు, ఎయిర్ ఫోర్స్ అవ్వచ్చు, లేదా రైల్వేస్ అవ్వచ్చు, బ్యాంకింగ్ అవ్వచ్చు, లేదా ఎస్ఎస్సి, ఇటువంటి ఎటువంటి గవర్నమెంట్ ఉద్యోగమైనా ప్రైవేట్ ఉద్యోగమైనా అందులో మనకి మూడు రకాల ఉద్యోగాలు అనేవి ఉంటాయండి. సో మొదటిది ఏమిటి అంటే పనిని చెప్పే ఉద్యోగం. సెకండ్ది ఏంటంటే పనిని చేయించే వ్యక్తుల యొక్క పని చేయించే వ్యక్తులు. థర్డ్ ఏంటంటే ఓకే పని చేసేవాళ్ళు. సో పని చెప్పేవారు, పని చేయించేవారు, పని చేసేవాళ్ళు. ఇందులో పని చెప్పేవాళ్ళు అంటే చాలా అధిక స్థాయిలో ఉండే అధికారులు. తర్వాత పని చేయించే వాళ్ళు కూడా అధికారులే. కానీ పని చేసేవాళ్ళు అనే వాళ్ళు కూడా వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగం అనేసరికి మంచి ఉద్యోగం వచ్చినా సరే రెస్పెక్ట్ వచ్చేసరికి ఏంటంటే సో వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే పని ఎక్కువగా చెప్పేవారు చేయించేవారికి అధికంగా ఉంటుంది. సో అయితే దురదృష్టం శాతం ఏంటంటే మన సౌత్ ఇండియాలో కన్నా నార్త్ ఇండియాలో నుంచే ఎక్కువ మంది ఐఏఎస్ తీసుకున్నా, ఐపీఎస్ తీసుకున్నా, లేదా డిఫెన్స్ ఆఫీసర్స్ తీసుకున్నా సో నార్త్ వైపు నుంచే ఎక్కువగా ఉన్నారు. అదేవిధంగా మీరు బ్యాంకింగ్ సెక్టార్లో చూసుకున్నా, రైల్వేస్లో చూసుకున్నా, ఎస్ఎస్సి సిజిఎల్ నుంచి రిక్రూట్ అయిన వాళ్ళు చూసుకున్నా, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లో అయినా, ఎటువంటి హై క్రాడర్ జాబ్స్ అయినా సరే ఎక్కువగా ఎవరున్నారు అంటే నార్త్ ఇండియా నుంచే ఉన్నారు. సో మన సౌత్ ఇండియా నుంచి చాలా తక్కువ మంది ఉన్నారు.
ఎందుకు నార్త్ ఇండియా నుంచే అధికంగా ఉన్నారు, సౌత్ ఇండియా నుంచి ఎందుకు తక్కువగా ఉన్నారు అని మనం ఒకసారి చెక్ చేసుకుంటే, సో ఈ నార్త్ ఇండియాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్కూల్ స్థాయి నుంచే వాళ్ళు ఏదైతే ఒక టార్గెట్ పెట్టుకొని, ఒక గోల్ పెట్టుకొని దానికి ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. కానీ మన వైపు అందరూ కూడా ఈ ఫర్ ఎగ్జాంపుల్ మన విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం ప్రాంతంలో చూసుకుంటే ఇంటర్ అయిపోయిందా, ఇంటర్ అయిపోయిన తర్వాత army, navy, air force, ground duty, clerk, ఇలా చిన్న చిన్న ఉద్యోగాలకే ఎక్కువ, కానిస్టేబుల్స్, సబ్ ఇన్స్పెక్టర్స్, ఇలా అధికారుల స్థాయి వాటికన్నా ఇలాంటి చిన్న చిన్న స్థాయి ఉద్యోగాలకే కోచింగ్లు తీసుకొని 2-3 సంవత్సరాలు పట్టణాల్లో కోచింగ్ సెంటర్లో వాళ్ళు ప్రిపరేషన్ కంటిన్యూ చేసి ఆ తర్వాత ఆ ఉద్యోగాలను కూడా అతి కష్టం మీద సాధిస్తున్నారు. కానీ ఇలా ఆఫీసర్ స్థాయి ఉద్యోగాలు చేద్దామనే ఆలోచన కూడా చేయట్లేదు. సో దానికి కారణం ఏంటి అంటే వాళ్ళకి 6th class లేదా 10th class మధ్య నుంచే వాళ్ళకి సరైన గైడెన్స్ ఇవ్వాలి పిల్లలకి. సో అటువంటి గైడెన్స్ ఇచ్చి వాళ్ళకు ఒక టార్గెట్ పెట్టి ప్రిపరేషన్ కానీ వాళ్ళకి స్టార్ట్ చేస్తే డిగ్రీ అయిపోయిన తర్వాత, వాళ్ళ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈజీగా వాళ్ళు అనుకున్న స్థాయికి వెళ్ళగలుగుతారు. అయితే మరి స్కూల్ ఏజ్ నుంచే వాళ్ళకి ఎటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయించాలి అనేది ఈ వీడియోలో చెప్తే, సో మొదటిగా ఫస్ట్ ఫౌండేషన్ ఎగ్జామ్ ఎక్కడ దొరుకుతుంది అంటే 5th క్లాస్లో రాయించవచ్చండి. సో 5th క్లాస్లో నవోదయ, సైనిక్, RMS, Karnataka మనకి Kittur Rani Sainik school, central Hindu school, ఇంకా చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ సైనిక్ స్కూల్స్ పెట్టి అన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో ఉన్న సిలబస్ చాలా మంచి సిలబస్ అండి. సో ఇలా 4th నుంచి 5thకి వచ్చే వాళ్ళకి ఈ ఎగ్జామ్స్ అన్నీ రాయించవచ్చు. తర్వాత 6th క్లాస్లో కూడా international maths olympiads, science olympiads, okay, IIOS, SIMO, NSTSC, okay, science olympiad exam, ఇటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్, ఇటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నీ కూడా ఒలింపియాడ్ ఇటువంటి రాయించడం వల్ల వాళ్ళకి ఏంటంటే ఆ స్పిరిట్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. తర్వాత 7th క్లాస్లో రాష్ట్రీయ ఇండియన్ మిలిటరీ కాలేజ్ అని ఒక మంచి ఎగ్జామ్ అనేది 6th ఎండింగ్లో కొంతమందికి ఎలిజిబిలిటీ ఉంటుంది, కొంతమందికి 7thలో ఎలిజిబిలిటీ ఉంటుంది. సో దీన్ని junior civil service entrance exam అని అంటారు. సో ఈ ఎగ్జామ్తో పాటు ముందు చెప్పినట్టు మిగతా ఎగ్జామ్స్ అన్నీ కూడా రాయించడం ద్వారా వాళ్ళకి ఏంటంటే ఏదైతే 6th క్లాస్లో కోచింగ్ తీసుకొని వెళ్తున్న స్టూడెంట్స్ అయినా, లేదా అప్పుడే ప్రిపరేషన్స్ అప్పటి నుంచైనా వాళ్ళు ఏదైనా ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ తీసుకున్నా సరే, ఇలా ఎవ్రీ ఇయర్ కూడా different different private and public sectors నుంచి కొన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్స్ లేదా కొన్ని ఒలింపియాడ్ ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. అటువంటి ఎగ్జామ్స్ అన్నిటికీ మీ పిల్లల్ని పార్టిసిపేట్ చేయించాలండి. ఓకే, ఆ ఎగ్జామ్స్ కూడా జెన్యూన్గా ఎవరైతే కండక్ట్ చేస్తున్నారో, మంచిగా రిజల్ట్ ఎవరైతే ఇస్తున్నారో అటువంటి ఎగ్జామ్స్ అన్నీ రాయించాలి. అదేవిధంగా గవర్నమెంట్ కండక్ట్ చేసినవి ఏవైనా సరే నవోదయ, సైనిక్, RMS 8th క్లాస్లో కూడా అవి రాయించవచ్చు. అదేవిధంగా 9th class, 10th class ఇలా. సో 10th తర్వాత NDA national defence అకాడమీలో కానీ సీటు కానీ సంపాదించారు అంటే ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్లో మంచి ఆఫీసర్ ఎంట్రీ కింద వాళ్ళు ట్రైనింగ్ అనేది గ్రాడ్యుయేషన్తో పాటు అవుతుంది. అలా ఇంటర్ తర్వాత ఎన్డీఏ అయినా సరే, ఐఐటీస్ అయినా, ఎన్ఐటీస్ అయినా ఇలా చాలా రకాలు ఉన్నాయి. సో వాళ్ళు ఫ్యూచర్లో సెటిల్ అవ్వడానికి, మంచి క్యాడర్ ఉద్యోగాలు సంపాదించడానికి వాటి యొక్క ఫౌండేషన్ అంతా కూడా ఎక్కడ దొరుకుతుంది అంటే స్కూల్ ఏజ్ 6th నుంచి 10th వరకు మధ్యలోనే జరుగుతుందండి. ఓకే, మీరు ఒక సివిల్స్ కోచింగ్కి వెళ్ళినా, ఒక గ్రూప్ 1 పోస్ట్ కోచింగ్కి వెళ్ళినా, లేదా ఎటువంటి మీరు కాంపిటేటివ్ కోచింగ్కి వెళ్ళినా, ఆర్మీ, నావీ, డిఫెన్స్ లేదా ఎస్ఎస్సి, సిజిఎల్, ఓకే, సిహెచ్ఎస్ఎల్, ఇలా ఎటువంటి కోచింగ్కి వెళ్ళినా ఆ కోచింగ్లో ఉన్న సిలబస్ అంతా కూడా 6th నుంచి +2 వరకు ఉన్న సిలబసే ఉంటుంది. అంటే మరలా అప్పుడు మీరు కోచింగ్కి వెళ్ళినప్పుడు చెప్పే సిలబస్ ఇవే. సో వాటిని అప్పుడు మరలా టైం వేస్ట్ చేసుకొని మళ్ళీ తర్వాత కోచింగ్లకు వెళ్ళే అవసరం లేకుండా ఏ క్లాస్లో చదవాల్సిన సిలబస్ని అదే క్లాస్లో మీరు కానీ పిల్లలతో ప్రిపేర్ చేయించి ఒక మంచి నోట్స్, మంచి మెటీరియల్ ద్వారా వాళ్ళని జాగ్రత్తగా అవంతా ఇప్పటి నుంచే ఒక టార్గెట్ పెట్టుకొని 6th class నుంచి 7th class నుంచి, ఫర్ ఎగ్జాంపుల్ ఎన్డీఏ టార్గెట్ అయితే ఎన్డీఏకి రిలేటెడ్గా, నీట్కి టార్గెట్ అయితే బయాలజీ మీద ఎక్కువ ఫోకస్ చేసి, లేదా ఫిజిక్స్ కెమిస్ట్రీ ఐఐటికి అయితే ఫిజిక్స్ కెమిస్ట్రీ మ్యాథ్స్ మీద ఎక్కువ ఫోకస్ చేసి, ఇలా వాటిపైనే కొంచెం వాళ్ళ స్కూల్ సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్ని బాగా చదివించి దానికి కొంచెం ఎక్సెస్ అంతవరకు సరిపోతుంది ఆ క్లాస్లో. అలా వాళ్ళ నోట్సెస్ మంచిగా ప్రిపేర్ చేయించగలిగితే మాత్రం ఫ్యూచర్లో మీ పిల్లలు కూడా వాళ్ళకి ఒక మంచి ఫ్యూచర్ ఇచ్చే విధంగా, అంటే మంచి ఆఫీసర్ క్యాడర్ ఉద్యోగాలకి ఎంపిక అయ్యే విధంగా మీరు మంచి గైడెన్స్ ఇచ్చినట్టు ఉంటుంది. ఇటువంటి గైడెన్స్ లేకపోవడం వల్లే సో మిమ్మల్ని మీరు చూసుకున్నా లేదా ఇప్పుడున్న జనరేషన్ చూసుకున్నా వాళ్ళందరూ కూడా ఆఫ్టర్ గ్రాడ్యుయేషన్ తర్వాత కోచింగ్ సెంటర్లో వెనకాతలు వెళ్ళి ఆ కోచింగ్ సెంటర్స్లో సో టైం వేస్ట్ చేసుకొని మళ్ళీ ఉద్యోగం సాధించడానికి కొంత టైంని వేస్ట్ చేసుకొని ఇబ్బందులు పడడం జరుగుతుంది. సో అటువంటి కష్టాలన్నీ కూడా మీ పిల్లలకి రాకూడదు అనుకుంటే వాళ్ళకు ఒక మంచి గోల్, మంచి టార్గెట్ సెట్ చేసి ఇప్పటి నుంచే వాళ్ళకి ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయించాలండి. సో అయితే మరొక విషయం ఏంటి అంటే, సో మన నార్త్ వైపు నుంచి కాకుండా సౌత్ వైపు నుంచి పిల్లల్ని కూడా స్కూల్ ఏజ్ నుంచే మంచిగా గైడెన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో సో మేము ఎస్కోట్లో త్రినేత్ర డిఫెన్స్ కాన్సెప్ట్ స్కూల్ అని ఒక స్కూలు, కొత్త వలసలో హాస్టల్తో కలిపి సూర్యోదయ డిఫెన్స్ కాన్సెప్ట్ స్కూల్ అని ఒక స్కూల్ని కూడా రన్ చేస్తున్నాము. చాలా తక్కువ ఫీజెస్. సో 6th క్లాస్కి 20,000తో స్టార్ట్ అవుతుంది. సో 10thకి వచ్చేసరికి 28,000తో ఎండ్ అవుతుంది. ఎవ్రీ ఇయర్ 2,000 పెరుగుతుంది. చాలా తక్కువ ఫీజెస్తో స్కూల్ సిలబస్తో పాటు కోచింగ్ని కూడా, సో స్కూల్ సిలబస్తో పాటు వాళ్ళకి డిజైన్ చేసిన బుక్స్ ఎలా ఇస్తున్నాము అంటే 6th క్లాస్కి మొత్తం అన్ని ఫౌండేషన్ బుక్స్. సో ఇవి కూడా, ఈ బుక్స్ కూడా ఎక్కడ రిఫరెన్స్ నుంచి అంటే ఐఐటి నీట్కి సంబంధించినవి అయితే సో రాజస్థాన్ కోటాలో కొన్ని famous coaching centres reference books ద్వారా, అలాగే సివిల్స్ ఫౌండేషన్స్కి వచ్చేసరికి మనకి ఢిల్లీలో కొన్ని కోచింగ్ సెంటర్స్ రిఫరెన్స్ ద్వారా ఈ మెటీరియల్ మంచి మెటీరియల్ అనేది తయారు చేయడం జరిగిందండి. సో ఈ మెటీరియల్ వచ్చేసరికి ఈ మెటీరియల్లో సో మీరు ఏ టాపిక్ తీసుకున్నా, ఫర్ ఎగ్జాంపుల్ ఇవి ఈ బుక్స్ అనేవి మనం ప్రతి క్లాస్కి కూడా తీసుకునే ఏ టాపిక్ తీసుకున్నా సరే ఆ టాపిక్ ఫస్ట్ ఆ స్కూల్లో వాళ్ళ క్లాస్కు ఉండే ఏదైతే టాపిక్ ఉందో అదే హెడ్డింగ్తో ఉంటుంది. దానిపైన ఫస్ట్ స్కూల్ అకాడమిక్స్ని కంప్లీట్ చేసి కొంచెం డెప్త్గా దానిపైనే ఉండి తర్వాత ఎవ్రీ పీరియడ్ అంటే ఎవ్రీ క్లాస్ తర్వాత చెక్ పోస్ట్ అని ఉంటుంది. సో చెక్ పోస్ట్ అంటే అక్కడ ఆ టాపిక్ పైన ఎటువంటి బిట్స్ కాంపిటేటివ్లో అడుగుతారు, సో దానిపైన హోంవర్క్, అలా ప్రతి పీరియడ్ వైజ్ కూడా క్లాసెస్ వైజ్ కూడా డివైడ్ చేసి చాలా చక్కని మెటీరియల్ అనేది ఇస్తూ స్కూల్తో పాటు కోచింగ్ను కూడా, సో అదేవిధంగా వాళ్ళకి ఏంటంటే ఇంటెలిజెన్స్ కూడా అవసరమే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనేవి కూడా, కనుక మెంటల్ ఎబిలిటీ, మ్యాథమెటిక్స్ స్కూల్ సిలబస్తో పాటు అది, అలాగే హిస్టరీ, పాలిటీ, ఎకానమీ, జోగ్రఫీ కూడా ఫౌండేషన్లో, ఎందుకంటే సివిల్ సర్వీసెస్కి చాలా important history, polity, geography, economy. So అలా 6th క్లాస్కి, 7th క్లాస్కి, 8th క్లాస్కి, 9th క్లాస్కి అన్ని క్లాసెస్ కూడా foundation material. So 8th class, 7th క్లాస్కి వచ్చేసరికి RIMC base చేసుకొని మెటీరియల్ డిజైన్ చేయడం జరిగిందండి. సో ఇంగ్లీష్ మొత్తం డిస్క్రిప్టివ్ మేనర్లో, మ్యాథ్స్ కూడా డిస్క్రిప్టివ్ మేనర్లో, అదేవిధంగా మెంటల్ ఎబిలిటీ ఇవన్నీ కూడా ఉండడం జరుగుతుంది. 8th class వచ్చేసరికి సైనిక్, నవోదయ, RMS అన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి హెల్ప్ అయ్యేలాగా వాటిని బేస్ చేసుకొని మెటీరియల్ డిజైన్ చేయడం జరిగింది. సో స్కూల్ సిలబస్ ఉంటుంది, స్కూల్ సిలబస్తో పాటు అన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్స్, అన్ని ఒలింపియాడ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉండేటట్టు ఈ మెటీరియల్ అనేది ఉంది. సో ఇటువంటి మెటీరియల్తో సో మనం ఎస్కోట్లో Trinetra defence concept school, so కొత్త వలసలో Suryodaya defence concept school, so ఈ స్కూల్స్లో తక్కువ ఫీజెస్తో పిల్లలకి మంచిగా గైడెన్స్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో సో కోచింగ్ సెంటర్లో ఏ విధంగా మేము 6th class ఎంట్రన్స్కి మంచి ర్యాంక్స్, మంచి స్కోర్ తెప్పించి పిల్లలకి మంచిగా ఫౌండేషన్ అంతా నేర్పిస్తున్నామో అన్ని క్లాసెస్ పిల్లల్ని అదే విధంగా తీర్చిదిద్దితే సో వాళ్ళకి భవిష్యత్తులో మంచిగా మంచి ఫౌండేషన్ ఇచ్చే వాళ్ళం అవుతాము, వాళ్ళు ఒక మంచి ఆఫీసర్స్ అయితే సో మాకు మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో సో మొత్తం అన్ని క్లాసెస్కి కూడా సో 6thకి, 7thకి, 8thకి, 9thకి ఎటువంటి ఎగ్జామ్స్ ఉంటాయో అన్ని ఎగ్జామ్స్ రాయిస్తూ స్కూలింగ్ అనేది కంటిన్యూ అవుతుంది. సో సూర్యోదయ స్కూల్ వచ్చేసరికి నరపాం కొత్త వలసలో ఉన్నదండి. సో హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంది. సో డే స్కాలర్ వచ్చేసరికి ఎస్కోటులో ఉంది. So only 60 seats, so 30 for class, ఒక క్లాస్కి 30 మంది స్టూడెంట్స్ మాత్రమే తీసుకుంటాము. ఆల్మోస్ట్ సూర్యోదయ స్కూల్లో around 50 to 55 students already admissions అయ్యాయి. ఇంకా 5 నుంచి 10 అడ్మిషన్స్ వరకు తీసుకుంటాము 6th నుంచి 10th class వరకు. అదేవిధంగా డే స్కాలర్స్ వచ్చేసరికి త్రినేత్ర స్కూల్లో కూడా అదేవిధంగా అడ్మిషన్స్ క్లాస్కి ఓన్లీ 25 మెంబర్స్ చొప్పున తీసుకుంటాము. నెక్స్ట్ సో ఎవరికైనా సరే మా స్కూల్లో జాయిన్ చేయాలన్నట్టే సో మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. అలాగే సో మా స్కూల్లోనే జాయిన్ చేయాలని కాదు, బయట ఎక్కడైనా సరే మీ పిల్లలు 4th క్లాస్కి వచ్చారు అంటే మీకు నియర్లో ఉండే మంచి కోచింగ్ సెంటర్లో లేదా మంచి స్కూల్లో జాయిన్ చేసి ఈ విధంగా స్కూల్ ఏజ్ నుంచి ఫౌండేషన్స్ కానీ వాళ్ళకి ఇచ్చి పేరెంట్ గైడెన్స్ ఉంటూ లేదా ఏదైనా ఒక కోచింగ్ సెంటర్ గైడెన్స్ ద్వారా అయినా లేదా స్కూల్ గైడెన్స్ ద్వారా అయినా సరే పిల్లల్ని మోటివేట్ చేస్తూ పిల్లలకి కానీ ఎడ్యుకేషన్ కానీ మనం అందిస్తే సో ఖచ్చితంగా వాళ్ళు ఫ్యూచర్లో మంచి ఆఫీసర్స్ అవుతారు. సో అది మీకు మంచి పేరుని తీసుకొని వస్తుంది. సో వాళ్ళకి ఆ విధంగా వాళ్ళు తీర్చిదిద్దేందుకు ఆ యొక్క టీచర్స్ కూడా మంచి పేరు వస్తుంది. So Suryodaya Defence Concept School వచ్చేసరికి కొత్త వలసలో ఉంది. సో ఎవరికైనా అడ్మిషన్స్ కోసం అయితే సో ఈ రెండు నెంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో మరిన్ని Sainik school, Navodaya, RMS, RIMC, అదేవిధంగా స్కూల్ ఏజ్లో రాసే అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ యొక్క గైడెన్స్ సో మేము ఇస్తున్నాము. సో మా ఇన్స్టిట్యూట్ ద్వారా ఆన్లైన్ కోచింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది, సైనిక్, నవోదయ, RMS. So ఈ ఫౌండేషన్ ఎగ్జామ్స్ కూడా మేము అన్నిటికి కూడా ఆన్లైన్ కోచింగ్ ఈ ఇయర్లో స్టార్ట్ చేస్తాము. అన్ని ఎగ్జామ్స్కి కూడా ఆన్లైన్ కోచింగ్ కూడా త్వరలో స్టార్ట్ చేస్తాము. సో కాబట్టి మీ పిల్లల యొక్క భవిష్యత్ అనేది పేరెంట్స్ చేతిలోనే ఉంటుంది, వాళ్ళకి ఇచ్చే గైడెన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి సో ఇప్పుడు ఏవో ప్రతి స్కూల్లో కూడా ఏవో ఎగ్జామ్స్ పెట్టేసి మార్క్స్ పెట్టేసి సర్టిఫికేట్స్ ఇచ్చేసి మెడల్స్ ఇచ్చేస్తే వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ ఉన్నట్టు కాదు. వాళ్ళకి ఒక మంచి గోల్ సెట్ చేసి దానికి రిలేటెడ్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తేనే మీ పిల్లలు ఫ్యూచర్లో మంచిగా రెడీ అవుతారు. సో మరిన్ని సైనిక్, నవోదయ, RMS అన్ని అప్డేట్స్ కోసం please do like, share, subscribe our channel. So thank you for watching.